మనం కంప్యూటర్లు వచ్చి గురించి అవసరం లేదా పెట్టుకోవాలి. మీకన్నా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి హైజెనిక్గా ముందు భోంచేసేటప్పుడు చేతులు కడుక్కోవడం. మా మా మేమంతా చదువుకునేటప్పుడు మా స్కూల్లో రోజు రెండు జడలు వేసుకొని పైకి కట్టుకురావాలి, నెయిల్స్ కట్ చేసుకోవాలి, రెండు జడలు వేసుకొని పైకి కట్టుకురావాలి, నెయిల్స్ కట్ చేసుకోవాలి, నెయిల్ పాలిష్లు పెట్టుకోకూడదు, పూలు పెట్టుకోకూడదు, ఇవన్నీ చాలా రూల్స్ ఉండేవి. అవి కానీ చేయకపోతే బయట నిలబెట్టేవాళ్ళు. అఫ్కోర్స్ నేను కూడా కొన్ని రోజులు నిలబడుకున్నాను అనుకో, ఎందుకంటే నాకు ఒక్క జడ అంటే ఇష్టం. సో ఈవెన్ దో బయట నిలబడుకునేవాళ్ళు. కానీ అది మీరు తినేటప్పుడు మీ చేతులు లేయగానే మంచిగా బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని ఇవన్నీ ఇవన్నీ పరిశుభ్రత అన్నమాట. ఎందుకంటే మనకి హెల్త్ కండిషన్ పరిశుభ్రత అన్నమాట. ఎందుకంటే మనకి హెల్త్ కండిషన్స్ బాగుంటాయి బాగుంటాయి. మీ హెల్త్ బాగుంటే మీ పేరెంట్స్కి, మీ హెల్త్ బాగుంటే మీ పేరెంట్స్కి ఎప్పుడు పేరెంట్స్కి ఎప్పుడు పిల్లలకి బాగాలేదనే బాధ ఉండదు. మీరు బాగా చదువు ఎప్పుడు పిల్లలకి బాగాలేదనే బాధ ఉండదు. మీరు బాగా చదువు పనిచేస్తే పిల్లలకి బాగాలేదనే బాధ ఉండదు. మీరు బాగా చదువు పనిచేస్తే గ్రామంలో ఉన్న పనిచేస్తే గ్రామంలో ఉన్న నాయకులు గ్రామంలో పనిచేస్తే ఎక్కడ పరిశుభ్రత అనేది మనకు కనపడకుండా పోతుంది. అది ఓకేనా? మీకు వాటర్ ప్లాంట్ కావాలా? ఎంతమంది ఎంతమంది స్టూడెంట్స్? అందరు ఫైవ్ హండ్రెడా? హండ్రెడ్ ఏం చెప్పు చెప్పండి, వాటర్ లేదా పిల్లలకి? హండ్రెడ్ ఏం చెప్పు చెప్పండి, వాటర్ లేదా పిల్లలకి? మీ సెక్షన్లో మీరు నలుగురేనా? ఆబ్సెంటా? ఆబ్సెంటా? గర్ల్స్ గర్ల్స్ డామినేట్ కదా క్లాస్. పాపం ఉండాలి కదా.
మేము సెలెక్ట్ చేసి ఫస్ట్ మేము కొంచెం పెడతాం మేడం. తర్వాత వాళ్ళ ఆప్షన్ ఇస్తారు మేడం, మీకేం కావాలి?
అదే చాలా డిఫరెంట్. మీకు నో బ్యాక్ బెంచెస్ కాన్సెప్ట్ నచ్చిందా? నచ్చిందా? అందరు బాగా చదువుతున్నారా? స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయా మీకు? స్కూల్ అంతా నీట్గా పెట్టుకునే ఫెసిలిటీస్ బాగున్నాయా మీకు? స్కూల్ అంతా నీట్గా పెట్టుకుంటున్నారా పెట్టుకుంటున్నారా ఓకే. మీ స్కూల్కి ఇప్పుడు రెండు క్రికెట్ కిట్లు, తర్వాత రెండు volleyball kits and shuttle kits కూడా ఇచ్చాం. కిట్లు, తర్వాత రెండు volleyball kits and shuttle kits కూడా ఇచ్చాం. యాభై రోజులు మీరంతా బయట కూడా బయటకు వెళ్ళి బాగా ఆడుకోవాలి గేమ్స్ పీరియడ్లో, సరేనా? బాగా చదవాలి. Good.
Palm to palm, palm to palm, palm to palm to back of the palm, back of the palm, tip of the fingers, wrist area.
Okay, స్కూల్కి అంతా నీట్గా రావాలి. ఓకే, స్కూల్కి అంతా నీట్గా రావాలి. స్కూల్ అంతా శుభ్రంగా పెట్టుకోవాలి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అసలు ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముస్తాబు అనే ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఈ ముస్తాబు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఈ ముస్తాబు కార్యక్రమానికి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ పిల్లలు ఏదైతే మన ఆరోగ్యం కోసం, మన పరిశుభ్రత కోసం గవర్నమెంటే ఇంత శ్రద్ధ తీసుకుంటే మన మీద మనం ఎంత శ్రద్ధ తీసుకోవాలి అని ఒక్కసారి ఆలోచించి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా పాటించాలని చెప్పి మీరు పాటిస్తూ, ఒకవేళ ఇంట్లో తల్లిదండ్రులు ఎక్కువ పని ఒత్తిడితో వాళ్ళు చేసుకోలేకపోతే ఇంటిని కూడా మీరు పరిశుభ్రంగా చేసుకొని వాళ్ళకు కూడా ఇలా ఉండాలమ్మా అని చెప్పే విధంగా మీరు ఎదగాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కానీ ప్రధానోపాధ్యాయులు కానీ పిల్లలకి ఇందులో శిక్షణ ఇవ్వాలని, వాళ్ళకి దగ్గరుండి కొన్ని రోజులు మనం ఏదైతే వాళ్ళకి అలవాటు నేర్పిస్తామో అదే ఆ బిడ్డలు నేర్చుకుంటారు. కాబట్టి దీని మీద ప్రతి ఒక్క టీచరు, ఉపాధ్యాయులు ప్రతి బిడ్డని తన బిడ్డగా అనుకొని, మీరు ఎప్పుడైతే స్కూల్ని మీ ఇల్లు అనుకొని ఒక దేవాలయంగా భావిస్తూ పరిశుభ్రతలంతా నీట్గా ఉంచుకుంటారో అప్పుడు ఆ పిల్లల్లో కూడా అవగాహన వచ్చి వాళ్ళు కూడా వాళ్ళని వాళ్ళు శుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా స్కూల్ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటారు. ఇలాంటి హైజీనిక్ ప్లేసుల్లో ఉన్నప్పుడు మీకు చదువుకోవాలి అని ఒక మన మైండ్ పనిచేస్తుంది, బాగా చదువుకోగలం మనం శుభ్రంగా. ముందు మనం నీట్గా ready. Presentation is very important. అది ఎక్కడైనా మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు ఎలా ఉన్నారో ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రజెంట్ చేసుకోగలగాలి. ఒక్కరిని చూస్తే వీళ్ళు బాగా చదవగలరు, వీళ్ళు శుభ్రంగా ఉన్నారు, వీళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు, వీళ్ళు చెప్పగలరు అనేది మిమ్మల్ని చూడంగానే అనిపించాలి ప్రతి ఒక్కరికి. అలాగా మీరందరూ కూడా ఉండాలి. అలాగే మీకన్నా చిన్న వాళ్ళకి మీరు ఎలా ఉండాలో కూడా నేర్పించాలని చెప్పి కోరుకుంటూ పిల్లలందరికీ ఆల్ the best. And మీరందరూ కూడా మన ముఖ్యమంత్రి గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ ముస్తాబు కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారో దాన్ని తప్పకుండా సక్సెస్ చేస్తారని, ఇది ఈ రోజు ఈ పెనుబల్లి స్కూల్ ఒక్కటే కాదు, ప్రతి స్కూల్కి నేను ఇక్కడి నుంచి సందేశంగా పంపిస్తున్నాను. కాబట్టి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి స్కూల్ వాళ్ళు కూడా ఇది పాటించాలని చెప్పి కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఒక్కొక్క స్కూల్కి తప్పకుండా వస్తాను. వచ్చి మన ముఖ్యమంత్రి గారు ఏ సందేశం అయితే ఇచ్చారో అదంతా కూడా మీకు పిల్లలకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ పిల్లలందరూ కోరుకున్న మీదట ఈరోజు ఇక్కడ మీకందరికీ స్పోర్ట్స్ కావాలని అడిగారు, క్రికెట్ కిట్స్ అడిగారు, వాలీబాల్ కిట్స్ అడిగారు, షటిల్ అడిగారు. వాళ్ళు నేను షటిల్ మర్చిపోతానని చెప్పి గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు షటిల్ కూడా స్టార్ట్ అయింది. సో ఇవన్నీ కూడా పంపిస్తాను. అలాగే వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడ చెడిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా రెక్టిఫై చేసి పిల్లలకి వాటర్ సక్రమంగా ఉండేటట్టు కూడా చేస్తామని చెప్పి చెప్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పాప ఎక్కండి, ఎక్కండి పాప. అమ్మా వెనకరండమ్మా పాప. వెనకరమ్మా, ఎట్రా అమ్మా, వెనకరా.
Okay, all the best.
Yeah.